తిరువూరు తహసీల్దార్ కార్యాలయం ముందు మూడవ రోజు సీఐటీయూ ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు. అంగన్వాడీ కార్యకర్తలు ఆయాల ధర్నాకు మద్దతు తెలిపి ధర్నాలు కూర్చున్న మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్, కృష్ణా జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ నల్లగట్ల సుధారాణి, ఎన్టీఆర్ జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి వాసం మునయ్య, టీడీపీ టౌన్ పార్టీ అధ్యక్షుడు బొమ్మసాని ఉమామహేశ్వరరావు, డాక్టర్ జయసింహ, కౌన్సిలర్ షేక్ అబ్దుల్ హుస్సేన్, సింధు శ్రీను, జిన్నా, మారెళ్ల వంశీ, ఆకుల ప్రసాద్, ఎండ్రాటి చంద్రం తదితరులు పాల్గొన్నారు. మోకాళ్లపై కూర్చొని నిరసన తెలిపిన అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు.
సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాట్యుటీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాట్యుటీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాట్యుటీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన.